అంతర్జాతీయ క్రీడా వేదికపై తెలుగు తేజం మరోసారి మెరిసింది. తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లా Parvathagiri మండలం కాలేడా గ్రామానికి చెందిన యువ పారా అథ్లెట్ జీవాంజీ దీప్తి విర్టూన్ వరల్డ్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025లో బంగారు పతకాన్ని కైవసం చేసుకుంది. ఆస్ట్రేలియాలోని బ్రిస్బేన్ నగరంలో జరిగిన ఈ పోటీలో మహిళల 400 మీటర్ల విభాగంలో దీప్తి 55.92 సెకండ్లలో ఫినిష్ చేస్తూ స్వర్ణ పతకాన్ని దక్కించుకుంది. ఇది ఆమె అంతర్జాతీయ విజయంలలో మరో మైలురాయిగా నిలిచింది. ఈ రేసులో రెండో స్థానాన్ని పోర్చుగల్ కు చెందిన సరైనా ఫైమర్ 58.86 సెకండ్లతో, మూడో స్థానాన్ని ఆస్ట్రేలియాకు చెందిన బ్లాక్ స్మిత్ 59.9 సెకండ్లతో గెలుచుకున్నారు. అయితే దీప్తి విజయం మాత్రం భారతదేశానికి గర్వకారణంగా మారింది. చిన్న గ్రామంలో పుట్టి పెరిగిన ఆమె ప్రాథమిక విద్య పూర్తయ్యే నాటికి క్రీడా పట్ల ఆసక్తిని పెంచు పాఠశాల స్థాయిలోనే పలు బహుమతులు డిఎఫ్ పాఠశాలల్లో ఆమె టాలెంట్ ను గుర్తించిన పీఈటీ స్ఫూర్తితో అథ్లెటిక్స్ లోకి అడుగుపెట్టిన దీప్తి జిల్లా స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదిగింది. 2016లో కరీంనగర్ లో జరిగిన Junior South Zone National Athletics Championship లో 100, 200 మీటర్ల రేసులో గోల్డ్ మెడల్స్ గెలుచుకోగా, 2017లో కేరళలో జరిగిన పోటీలోనూ బంగారు పతకాలను దక్కించుకుంది. అంతర్జాతీయంగా 2019లో హాంకాంగ్ ఏషియన్ youth ఛాంపియన్షిప్ లో కాంస్య పతకం గెలుచుకుంది. 2022 వరల్డ్ పారా గ్రాండ్ లో 400 మీటర్ల విభాగంలో గోల్డ్ మెడల్ అందుకుంది. అదే ఏడాది ఏషియన్ గేమ్స్ లో 200, 400 మీటర్ల రేసులో అగ్రస్థానాల్లో నిలిచింది. 2023లో చైనాలో జరిగిన ఏషియన్ పారా గేమ్స్ లో బంగారు పతకం గెలుచుకున్న దీప్తి 55.12 సెకండ్లలో రేసును పూర్తి చేసి అమెరికాకు చెందిన బ్రేనా క్లార్క్ రికార్డును బద్దలు కొట్టింది. 2024లో జపాన్ లో జరిగిన ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడల్, అదే ఏడాది పారా ఒలింపిక్స్ లో కాంస్య పతకం గెలుచు ఈ అద్భుతమైన విజయాలను గుర్తించిన భారత ప్రభుత్వం ఆమెను అర్జున అవార్డుకు ఎంపిక చేసింది. 2025 రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డు అందుకున్న దీప్తిని ప్రధాని నరేంద్ర మోదీ సైతం సత్కరించారు. మారుమూల గ్రామం నుంచి ప్రపంచ క్రీడా వేదికల వరకు తన ప్రతిభను చాటుకుంటూ దేశ గర్వకారణంగా నిలుస్తున్న జీవాంజీ దీప్తి ఇప్పుడు యావత్ భారతానికి స్ఫూర్తిగా మారింది. తాజాగా ఆమె బంగారు పతకం గెలుచుకోవడంతో ఆమె కుటుంబ సభ్యులు, స్వగ్రామ ప్రజలు, జిల్లా వాసులు ఆశాతి రేఖలు వ్యక్తం చేస్తున్నారు. పలువురు ప్రముఖులు ఆమెను అభినందిస్తూ ఫోన్లు చేయగా సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి.